Good afternoon YouTube family members అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చేస్తున్నారు అందరూ? భోజనం చేశారా? ఏం చేశారు భోజనం? ఏం వంటలు చేశారు? మనం లైవ్లో అడిగే ప్రశ్నలు ఇవే కదా. బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏం టిఫిన్ చేశారు? ఏం వంట చేశారు? ఏం తిన్నారు? ఇవే అడుగుతాం లైవ్లో కదా. అందుకోసమే నేను కూడా అడుగుతున్నాను, ఏం తిన్నారు, ఏం చేశారని. అయితే నేను ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మేము ప్రతిరోజు ఇలాగే ఉంటావని ఒక ఆమె అడిగింది నన్ను. ఎందుకు అని అడిగాను. అలా నిండుగా ఉంటావు కదా మనిషివి, ఫంక్షన్లకు పోయినప్పుడు ఒకటే రెడీ అవుతావా, ప్రతిరోజు రెడీ అవుతావా అని అన్న. ఇది రెడీ కావడం అన్నారండి. నల్లల పక్కల ఇలా ఇది వేసుకుంటే చాలా కలగా కనబడుతుంది. ఇంట్లోనే ఫంక్షన్ల కోసం అని తెచ్చుకునేవి ఉన్నాయి కదా, అవి బాక్సులో పెట్టి బాక్సులో పెట్టి నల్లగా అయిపోతున్నాయి, ఖాళీగా ఎందుకు పెట్టాలి, నేను వేసుకుని పోతే నాకు కళ ఉంటుంది, నా షాప్లో నేను కలకల ఉంటే నా షాప్లో గిరాకీ కలకల ఉంటుంది అని చెప్పేశాను. గాజులు కూడా రోజు ఇన్ని వేసుకుంటావా అన్నది. నేను ఇవి తక్కువ అండి ఇంకా వేసుకునేది, ఒక చేయికి రెండు డజన్లు వేసుకుంటానండి. అంటే ఇలానే బట్టలు ఉతుకుతావా నువ్వు అని అడిగింది. నేను ఇలానే బట్టలు ఉతుకుతాను, రొట్టెలు చేస్తాను, అన్ని పనులు చేస్తానండి అని అన్నా. అమ్మో బాగానే వేసుకున్నావు కదమ్మా, మంచిగా నిండుగా కనబడుతున్నావులే అని అన్నది. Thanks you అక్క, thank you thank you అని చెప్పాను. బంగారు షాప్లోకి వస్తే కూడా ఒక ఆమె అలే అలాగే అన్నది సేమ్. అన్నా నువ్వు ఎప్పుడు ఇలాగే ఉంటావా అన్నది. ఇలాగే ఉంటానని చెప్పిన. లేకపోతే ఫంక్షన్కి వెళ్ళి వస్తున్నావా అన్నది. ఏ ఫంక్షన్కి ఏమి వెళ్ళొస్తలేదు, నేను ఇలాగే ఉంటానని చెప్పాను. అలా మనము ఉండే పద్ధతిని బట్టి కూడా మనకు గౌరవం ఇచ్చే వాళ్ళు గౌరవం ఇస్తారు, మాట్లాడే వాళ్ళు మాట్లాడతారు. అది అంతే అంటారా కాదంటారా? అయితే ఈరోజు గోల్డ్ రేట్ వచ్చేసి బంగారం రేటు పెట్టాను చూడండి. వెండి వచ్చేసేమో ఒక వెయ్యి ఇరవై ఐదు వెండి ఉందండి. పాత తూకమేమో పదకొండు వందల తొంభై నాలుగు రూపాయలు ఉందండి. బంగారం ఏమో ఒక లక్ష పదహైదు వేలు ఉంది. కొత్త తూకం ఏమో తొంభై ఏడు వేలు ఉందండి. పంచలోహం అంట అండి వాళ్ళు కడప కిందికి, అంటే నూతన గృహ ప్రవేశాలకు కానీ, పెళ్ళిళ్ళకు కానీ, ఇంకా కొత్తగా దేవుళ్ళని చేస్తున్నా కానీ పంచలోహం తీసుకొని వెళ్తారు. పంచలోహం అంటే వెండి, రాగి, ఇత్తడి, బంగారము, వెండి, రాగి రాగి బంగారం, వెండి, రాగి, ముత్యము, పగడం, ఈ ఐదు పంచలోహం అంటారు దీన్ని. ఇవి తీసుకుపోయి కడప కింద పెట్టి కానీ, మనము కొత్తగా ఇల్లు కట్టుకుంటే దేవుళ్ళ దగ్గర కానీ పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి, చాలా మంచిగా జరుగుతుంది. నవధాన్యాలు ఉంటాయి కదా, అలా నవధాన్యాలు అలాగా ఇవి పంచలోహం కూడా అండి. పంచలోహం చాలా మంచిదండి. ఇంకా ఇంకా ఏంటి యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే ఎవ్వరు కక్షలు కుళ్ళు కుతంత్రాలు పెట్టుకోకుండా ఎవరి వీడియోలు వాళ్ళు మంచిగా చేసుకోండి, ఒకరికొకరు సపోర్ట్ చేసుకోండి. మీకు నచ్చితేనే వాళ్ళకు వీడియోలు చూడకండి చూడండి, నచ్చకపోతే వీడియోలు చూడకండి. కాకపోతే ఒకరి మీద ఒకరు కుళ్ళు కుతంత్రాలు పెంచుకోవద్దండి. ఎందుకంటే ఈ చిన్న జీవితంలో మనం ఉన్నన్ని రోజులు సంతోషంగా గడుపుదాము మన లైఫ్ని. ఓకే అంటారా కాదంటారా? ఇప్పుడు మృగశిల కార్తీ వస్తుందండి ఎనిమిదో తారీఖు. మృగశిల కార్తీ అంటే నాటుకోళ్ళని కోస్తారండి. నాటుకోళ్ళని ఇంకా మృగశిల కార్తీ హైదరాబాద్లో చేప మందు కూడా పెడతారండి. మన గాంధీ భవన్ దగ్గర చేత చేప మందు ఏమన్నా ఇట్లా ఫిడ్స్ గిడ్స్ ఉన్న వాళ్ళకి, ఆయాసం ఉపవాసం ఉన్న వాళ్ళకి చేప మందు కూడా ఇస్తారు. ఫేమస్ అండి మృగశిల కార్తీ రోజు. ఓకేనా అండి? నా వీడియోస్ నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ నేను డిలీట్ చేసుకున్నాను ఫస్ట్. ఇప్పుడు చాలా కష్టం మీద అతి కష్టం మీద ముందుకు వెళ్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అరుణ రాజశేఖర్ ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.